ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలందరికీ నమస్కారం. ఇందూరు ధీరులు శీర్షికన మన ఇందూరు ప్రాంతం స్వాతంత్రం పొందడానికి కృషి చేసిన స్వాతంత్ర సమరయోధుల గురించి మనము తెలుసుకుంటున్నాం. అయితే ఈరోజు ఒక ఇందూరు స్వాతంత్ర సమరయోధుడైనటువంటి దత్తాత్రేయరావు సిర్పూర్కర్ అనబడే ఒక అమరవీరుడి గురించి మనకు వివరించడానికి వారి మనుమడు శ్రీ ఉమామహేష్ సిర్పూర్కర్ గారు ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి దత్తాత్రేయరావు సిర్పూర్కర్ గారు ఎలాంటి స్వాతంత్రోద్యమం జరిపారు, వారి నేపథ్యం ఏమిటి, వారు ఎలా అమరవీరులయ్యారు అనే విషయాల్ని మనం ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం అండి ఉమామహేష్ సిర్పూర్కర్ గారు.
నమస్కారం మోహన్ దాస్ గారు అండ్ నమస్కారం శ్రోతలందరికీ.
మీ తాతగారు దత్తాత్రేయరావు సిర్పూర్కర్ గారు ఎలాంటి స్వాతంత్రోద్యమం జరిపారు, దాని నేపథ్యం గురించి ఒకసారి మా శ్రోతలకు వివరిస్తారా?
శ్రీ దత్తాత్రేయరావు సిర్పూర్కర్ మా తాతగారు ఒక అన్సాంగ్ హీరోగా నిజామాబాద్లో నిలిచిపోయారు. శ్రీ దత్తాత్రేయరావు సిర్పూర్కర్ ఆయన జననం 2 ఏప్రిల్ 1920 నాడు సిర్పూర్ గ్రామం, మండలం మోపాల్, డిస్టిక్ నిజామాబాద్లో జరిగింది. ఆయన తల్లి పేరు మన్కర్నికాబాయి, తండ్రి పేరు సాంబా నాయక్. ఆయన చిన్న వయసులోనే చాలా హుషారుగా, తేజస్విగా ఉండేవారు. శ్రీ దత్తాత్రేయరావు సిర్పూర్కర్ ఒక జమీందారు కుటుంబానికి చెందినవారు. శ్రీ దత్తాత్రేయరావు సిర్పూర్కర్ భార్య పేరు కృష్ణాబాయి. ఆయనకి ఇద్దరు కొడుకులు, రాజేశ్వరరావు సిర్పూర్కర్ అండ్ మనోహర్ రావు సిర్పూర్కర్. రాజేశ్వరరావు సిర్పూర్కర్ ఐదో ఏట స్వర్గస్థులయ్యారు. అప్పట్లో 1935లో డక్కన్ ప్రాంతం రజాకార్లు ఇంకా బ్రిటిషర్ల పాలనలో ఉండేది. రజాకార్లు, బ్రిటిషర్లు ప్రజలకు చాలా హింసించేవారు. రజాకార్లు ఆడవాళ్ళని ఎత్తుకపోవడము, వాళ్ళని కొడవలతో కొట్టడము, వాళ్ళ దగ్గర ఉన్న దోచుకోవడము, ధనము, మానము, ధాన్యము అన్నీ లాక్కపోవడము, పూజలు చేయనీయకపోవడము లాంటి జరిగేటివి. ఆ సమయంలో దత్తాత్రేయరావు సిర్పూర్కర్ చాలా కోపంతో రగిలిపోయేవారు. నేను ఏదన్నా దేశానికి కానీ నా ప్రాంతానికి కానీ నేను ఏ విధమైన సహాయం చేయాలో ఆ విధంగా నేను చేస్తాను అనేసి నిశ్చయించుకున్నాడు. ఆ సమయంలో దాదాపు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఒక పిలుపునిచ్చారు, "తుమ్ ముజే ఖూన్ దో, మై తుమ్హే ఆజాదీ దూంగా." ఆ పిలుపుతో ఆయన చాలా ఆనందపడి పైలట్గా ఆజాద్ హింద్ ఫౌజ్లో జాయిన్ అయ్యాడు. అప్పట్లో మొట్టమొదట ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపన మోహన్ సింగ్ గారు చేశారు, సింగపూర్లో అనుకుంటాను.
ఆ తర్వాత 1943లో సుభాష్ చంద్రబోస్ గారు దాన్ని ప్రాధాన్యత వర్తిస్తూ ఐఎన్ఏ నుంచి ఆజాద్ హింద్ ఫౌజ్గా మార్చారు. అప్పుడు మా తాతగారు శ్రీ దత్తాత్రేయరావు సిర్పుర్కర్ ఆజాద్ హింద్ ఫౌజ్లో పైలట్గా శిక్షణ పొందుతూ నేతాజీ సుభాష్ చంద్రబోస్తో బర్మా, జపాన్, జర్మనీ, రష్యా లాంటి ప్రదేశాలు స్వాతంత్రం పోరాటం కొరకు ఆయనతో తిరిగారు. ఆయనతో తిరిగి వాటితో పాటు యుద్ధ సామగ్రిలు, వార్ వెపన్స్ అంటారు ఇంగ్లీష్లో, యుద్ధ సామగ్రిలు ఎలా తయారు చేస్తారు, పిస్తోల్, బాంబ్, తమంచా ఇవన్నీ ఎలా తయారు చేయడం అనేది నేర్చుకున్నారు. నేర్చుకొని నేతాజీ సుభాష్ చంద్రబోస్ ద్వారా బహుమతిగా 2 కఫ్లింగ్స్ కూడా తాతగారికి ఇచ్చారు. అలాగే శ్రీ దత్తాత్రేయరావు సిర్పుర్కర్ ఆజాద్ హింద్ ఫౌజ్లో ఉన్నప్పుడు నిజామాబాద్లో వాళ్ళ ఇంటిపైన 2 సార్లు దాడి జరిగింది. ఆ దాడిలో మొదటిసారి వాళ్ళ తల్లి మన్కర్నికాబాయి, సతీమణి కృష్ణాబాయి, వాళ్ళ అక్క బిడ్డలు శకుంతలాబాయి, సుశీలాబాయి బేಳ್కొణికర్, వీళ్ళు రజాకార్లతో పోరాడి వాళ్ళని ఎదిరించి తరిమికొట్టారు. అప్పటి నుంచి ఆ ప్రాంతంలో రజాకార్లు రావడానికి భయపడేవారు. అండ్ దత్తు పంతులు ఆయన పేరు చెప్తే వాళ్ళు భయపడేవారు. రజాకార్ సైన్యంలో రోహిల్యాస్ అని 8 to 10 feets ఆ సైన్యం కూడా వేరే ఉండేది. ఆ సైన్యం కూడా దత్తు పంతులు దత్తాత్రేయరావు సిర్పూర్కర్ దత్తోపంత్ నాయక్ కే ఆద్మీ హే ఏ లోగ్ అనగానే వాళ్ళు వాళ్ళని ఏం అనేవారు కాదు. ఆ విధంగా పెద్ద బజార్ ప్రాంతంలో దాదాపు ఏడాది 2 సంవత్సరాల వరకు ప్రశాంతంగా జరిగేది. అండ్ దత్తాత్రేయరావు సిర్పూర్కర్ ఇంటి దగ్గర ఒక హనుమాన్ గుడి ఉంది. అక్కడే బజార్, పెద్ద బజార్ అని ఎందుకంటారంటే మొత్తం ఇందూరు నగరానికి, నిజామాబాద్ నగరానికి బజార్ అనేది ఇప్పుడు గంజులో ఎట్లా జరుగుతుందో అప్పుడు బజార్ అనేది ఆ హనుమాన్ గుడిలో జరిగేది. ఆ హనుమాన్ గుడిలో పెద్ద బజార్ అనేసి అన్ని గ్రామాల నుంచి ధాన్యము ఒకరు తీసుకొచ్చి అక్కడ అమ్మేవారు. రెండోసారి ఎప్పుడైతే దత్తాత్రేయరావు సిర్పూర్కర్ వాళ్ళ ఇంటి వాళ్ళు పండుగకని సిర్పూర్ గ్రామంకి వెళ్ళారో అప్పుడు రెండో దాడి కూడా జరిగింది. దత్తాత్రేయరావు సిర్పూర్కర్ అక్కడ దొరకకపోవడంతో, మళ్ళీ వాళ్ళ ఇంటి సదస్సులు కూడా ఎవరు లేకపోవడంతో ఉన్న ధాన్యము, ఉన్న డబ్బులు ఒకరు లూటీ చేసుకొని రజాకార్లు పారిపోయారు. అండ్ ఈ సమాచారం లక్ష్మీకాంతరావు ఖానాపూర్కర్ అంటే మా తాత వాళ్ళ మామ, మేము తాత మామ అని పిలిచేది, ఆయన ద్వారా తెలిసిన తర్వాత కోపంతో రగిలిపోయి ఆజాద్ హింద్ ఫౌజ్ నుంచి హఠాత్తున నిజామాబాద్కి వచ్చేసారు. వచ్చిన తర్వాత రజాకార్ల పైన ఒక దాడి చేసి వాళ్లకు ఒక గుణపాఠం నేర్పియాలి అనేసి ఆ విధంలో ఆయన ఇక్కడ ఉండిపోయాడు. అదే విషయము ఆజాద్ హింద్ ఫౌజ్ సైన్యానికి తెలిసిన తర్వాత వాళ్ళ ఒక గ్రూప్ నిజామాబాద్కి వచ్చి ఆయనను మళ్ళీ తీసుకెళ్దామని వచ్చారు. కానీ ఇక్కడ పరిస్థితి, రజాకార్లు ప్రజల మీద ఎంత దౌర్జన్యం చేసేవారో అది మొత్తం వివరించిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి మాట అంటే వచనం తీసుకొని వెళ్ళిపోయడం జరిగింది.
ఒక్క మాట ద్వారానే వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది.
అండ్ దత్తాత్రేయరావు సిర్పూర్కర్ వాళ్ళకు ఒక వాగ్దానం చేశారు. ఏంటంటే, ఏదైతే నేను అక్కడ నేర్చుకున్నానో, వార్ వెపన్స్ చేయడం, యుద్ధ సామగ్రి తయారు చేయడము, అది నా సొంత పైసలతోనే నేను సామగ్రి తెచ్చుకొని నేను ఇక్కడ తయారు చేస్తాను, మీకు స్వతంత్ర వీరులకు అందరికీ నేను ఇక్కడ నుంచి పంపిస్తాను అనేసి మాట ఇచ్చారు. అదేవిధంగా తాను ఇంట్లో ఒక ప్రయోగశాల తయారు చేసి అక్కడ జర్మనీ, జపాన్ అండ్ రష్యా నుంచి యుద్ధ సామగ్రికి సంబంధించిన మెటీరియల్ తెప్పించి అక్కడ తయారు చేసి దానికి ట్రయల్స్ అనేది నందిగుట్ట అనే ప్రాంతం, కిల్లా వెనకాలో అడవి ఉండేది. ఇప్పుడు అక్కడ శివాలయం కూడా ఉంది, అప్పట్లో ఉండేది, ఇప్పుడు కూడా ఉంది. ఆ శివాలయం దగ్గర ఒక బావి ఉందని నేను విన్నాను. మా ఇంట్లో ఉన్న కిరాయి వాళ్ళు సంగమ్మ, చంద్రమ్మ వీళ్ళంతా చెప్పేవారు చిన్నప్పుడు. అక్కడ పోయి ట్రయల్స్ చేసేది. అంటే యుద్ధ సామగ్రి తయారు చేసిన తర్వాత అక్కడ ఎవరెవరు, మా తాతగారు అండ్ మా తాతమామ అంటే లక్ష్మీకాంతరావు ఖానాపూర్కర్ ఇద్దరు వెళ్ళేసి అక్కడ నందిగుట్టలో జంగల్లో అండ్ సిర్పూర్ గ్రామంలో కోట ఉంది, ఆ కోటలో కూడా ట్రయల్స్ చేసేది అనేసి చెప్పేవారు. ఆ తర్వాత ఒకరోజు దత్తాత్రేయరావు సిర్పూర్కర్ తాతగారికి ఒక బట్టల దుకాణం ఉండేది భగవాన్ గల్లీలో. మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వస్తున్నాడు. మధ్యాహ్నం 1 గంట 2 గంటల ప్రాంతంలో. ఆ ప్రాంతంలో రజాకార్లు అనేది వాళ్ళకు ఎక్కడి నుంచో ఇన్ఫర్మేషన్ తెలిసింది, ఉన్నాడు ఇక్కడ అనేసి దత్తాత్రేయరావు సిర్పూర్కర్ని బంధిద్దామనేసి వచ్చారు. ఆ టైంలో తాతగారు ఆయన దగ్గర ఉన్న పిస్తోల్ని తీసి వాళ్ళ తాతగారిని చుట్టుముట్టగానే పిస్తోల్ తీసి వాళ్ళు అటాక్ చేశారు. ఇద్దరు ముగ్గురు చనిపోయారు వాళ్ళు, రజాకార్లు సైన్యం. అండ్ మిగతా ముగ్గురిని బంధించారు. వాళ్ళని ఏ విధంగా మన ప్రజలను వాళ్ళు పీడ పెట్టేదో ఆ విధంగా వాళ్ళని కూడా ప్రజల ద్వారా పీడ పెట్టించి వాళ్ళ ద్వారా మాట తీసుకొని మళ్ళీ ఇక్కడికి రాను, ఈ ప్రాంతానికి రాము, మీ జోలికి రాము అనేసి మాట తీసుకొని వాళ్ళను వదిలేయడం జరిగింది. అదొక ఇన్సిడెంట్ జరిగింది. అండ్ అది మనసులో పెట్టుకొని రజాకార్లు అండ్ బ్రిటిషర్స్ 3rd June 1947 రోజున తాతగారి మీద అరెస్ట్ చేయడానికి, తాతగారిని బంధించడానికి పోత్లింగన్న గుడి దగ్గరికి వచ్చారు. ఆ సమయంలో అప్పుడే మా తాతగారు ఆల్రెడీ ప్లానింగ్ ఉండే వాళ్ళది. ఏందంటే రజాకార్లని ఇట్లా వాళ్ళ రూట్నే మొత్తానికి తీసేస్తే మనకి సమస్య ఉండదు అనేసి ఆ ప్లానింగ్లో వాళ్ళ మీద దాడి చేయడానికి తాతగారు స్వయాన్నే ప్లానింగ్లో ఉండే. ఆ విషయం వాళ్ళకు ఎక్కడి నుంచో తెలిసింది. తెలియగానే వాళ్ళు అచానక్ 3rd June 1947 రోజు మధ్యాహ్నం 12:30 నుంచి 2 గంటల ప్రాంతంలో ఇంటిపైన దాడికి దిగారు రజాకార్లు అండ్ బ్రిటిష్ సైన్యము. బ్రిటిష్ సైన్యం ఎందుకు వచ్చిందంటే వాళ్లకు ఆజాద్ హింద్ ఫౌజ్తో కనెక్షన్ ఉంది అనేసి వాళ్ళకు ఆ ఇన్ఫర్మేషన్ ఉండడం ద్వారా వాళ్ళు కూడా అరెస్ట్ చేయడానికి వచ్చారట. వచ్చిన తర్వాత ఆ టైంలో తాతగారు వీళ్ళు పోత్లింగన్న గుడి నుంచి తాతగారు ఇంటి దగ్గర నుంచి పెద్ద బజార్లో దాదాపు 400 మీటర్స్ ఉంటుంది, 300 to 400 metres ఉంటుంది పోత్లింగన్న గుడి నుంచి. అక్కడ తాతగారి మీద వాళ్ళు అటాక్ అక్కడి నుంచి చేయగానే రంగంలోకి తాతగారు దిగారు. అండ్ బాంబ్స్, వెపన్స్ ఆల్రెడీ ఉండే. ఆ వెపన్స్ అనేది ఇంట్లో ఒక గది ఉండేది. వీళ్ళు తయారు చేసిన తర్వాత ఇప్పటికీ అదైతే లేదు, కానీ చిన్న గదిలాగా మేము అట్లనే ఉంచాము. ఆ గదిలో పెట్టేది అవన్నీ తీసుకొని ఆయన్నే రంగంలోకి దిగాడు. దాదాపు ఒక 45 minutes to 50 minutes యుద్ధం జరిగింది. యుద్ధంలో వచ్చేసి ఒక బాంబు రివర్స్లో తాతగారి మీద పడింది. ఆ బాంబు పేలేసరికి తాతగారు మొత్తం శరీరం అంతా గాయాలతో ఆయన దగ్గరలో ఉన్న టాంగాని తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి బయలుదేరారు. ఆ తర్వాత అక్కడి నుంచి రజాకార్లు కూడా పారిపోయారు. దాదాపు ఒక 8 నుంచి 10 మంది అందులో ఆ యుద్ధంలో వాళ్ళు కూడా చనిపోయారని తెలిసింది. అండ్ సాయంత్రం 5-6 గంటల తర్వాత మొత్తం వాతావరణం శాంతం అయిన తర్వాత రజాకారులు మళ్ళీ ఇంటిపైన దాడి చేసి మా నానమ్మని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. అంతలోపు వాళ్ళు వచ్చేలోపు నానమ్మ ఇంట్లో బావి ఉండేది. నానమ్మ బావిలో దగ్గర దిగేది. ఆమె కూడా రజాకారులతో పోరాడింది కాబట్టి, రెండుసార్లు ఇంటి పైన అటాక్ జరిగింది కాబట్టి ఆమె కూడా ఏంది ఏం లేదు, వార్ వెపన్స్ ఏది దాచిపెట్టాలని ఆ వెపన్స్ అనేది తీసుకొని బావిలో దిగి అందులో దాచిపెట్టింది అని వాళ్ళు ఇంట్లో ఉన్న కిరాయి వాళ్ళు, పెద్ద వాడా ఉండేది.
ఆ వాడాలో దాదాపు 6 to 7 కుటుంబాలు కిరాయికి ఉండేది. వాళ్ళు చెప్పేవారు మా చిన్నప్పుడు. అందులో నుంచి ఆ వెపన్స్ అందులో పెట్టారా లేక రజాకారులు తీసుకొని వెళ్ళారా తెలియదు, కానీ ఇంట్లో ఏదైతే గది ఉండేనో తయారు చేసిన వెపన్స్ అన్నీ తీసుకొని వెళ్ళారు వాళ్ళు. తీసుకెళ్ళేసి మళ్ళీ నానమ్మని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఇక్కడ జరిగిన బాంబ్ బ్లాస్ట్ మొత్తం ప్రాంతానికి దద్దరిల్లింది, అందరికీ తెలిసిపోయింది. ఈవెన్ ఫ్రీడమ్ ఫైటర్స్ వచ్చేసి వాళ్ళు కూడా దూరం నుంచి నిఘా పెట్టేసి ఏం జరుగుతుంది ఏం లేదు అనేసి చూస్తూనే ఉన్నారు. అంతలోపు మా నాన్నమ్మ వాళ్ళ కజిన్ బ్రదర్స్ సౌడారాం మళ్ళీ ఘన్శ్యామ్ వీళ్ళిద్దరూ లీడర్స్ ఉండే, పొలిటికల్ లీడర్స్. వాళ్ళు నాందేడ్ నుంచి హఠాత్తున నిజామాబాద్ వచ్చి జైల్లో ఒక విడోని ఈవినింగ్ జైల్లో మీరు ఎట్లా ఉంచుతారు, అది లా ప్రకారము రాంగ్, మీరు ఇప్పుడు ఇడుస్తారా ఇడవరా, వాళ్ళు కూడా ఇడవను అనే వాదవివాదం జరిగింది. తర్వాత వాళ్ళు తీసుకొని వెళ్ళారు, లా పాయింట్స్ ఒకరు వకీల్ని తీసుకొచ్చి చేసి అంతలోపే తాతగారు గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. నానమ్మని ఇంటికి తెచ్చారు. తెచ్చిన తర్వాత వీళ్ళంతా గల్లీలో ఉన్న 50-60 కుటుంబాలు అందరూ పారిపోయారు. ఎవ్వరు ఇది చేయలేరు, ఇళ్ళల్లో లేరు. అరెస్ట్ చేస్తారని భయానికి, వాళ్ళని కొడతారనేసి భయానికి అందరు పారిపోయారు, ఎవ్వరు లేరు. ఇక నానమ్మ అప్పుడు ఏజ్ ఎంత మా నానమ్మది 23 ఇయర్స్, మా తాత ఏజ్ ఎంత 27 ఇయర్స్. ఆ 23 ఇయర్స్ 27 ఇయర్స్ వాళ్ళకు జమీందార్ ఫ్యామిలీ పెట్టుకొని స్వతంత్ర పోరాటానికి వాళ్ళకు ఉన్న అది ఇన్స్పిరేషన్ అనేది నేతాజీ ద్వారా రావడము, వచ్చి వాళ్ళు ఆ చిన్న వయసులోనే షహీద్ కావడము, తాతగారు షహీద్ కావడము, నానమ్మ ఆ ఇన్సిడెంట్ తర్వాత చాలా ధైర్యంగా, అప్పుడు నాన్న ఏజ్ 11 months 11 days. Manohar Rao Sirpurkar మా నాన్నగారు, ఆయన ఏజ్ వచ్చేసి 11 months 11 days. ఆ చిన్న పిల్లగాడిని మా నాన్నని 11 months 11 days ఉన్న పిల్లగాడిని 23 ఇయర్స్ ఉన్న మా నానమ్మ దాదాపు 1976 ఆమె బ్రతుకున్నంత కాలము ఆయనను పెద్ద చేసి పోషించింది. కానీ బాధాకరం ఏంటంటే నానమ్మకు కానివ్వండి తాతగారు కానివ్వండి సరైన ట్రిబ్యూట్ దొరకలేదు. ఇప్పుడు 3rd June 1947 రోజు బాంబ్ బ్లాస్ట్ అయింది. అయిన తర్వాత 8 days 11th June 1947 రోజు హాస్పిటల్లో తాతగారు షహీద్ అయిపోయారు. ఆ సమయంలో మా నాన్నమ్మ దగ్గర ఒక వచనం తీసుకున్నారు. ఏంటంటే, ఇప్పుడు నెక్స్ట్ కూడా ఈ విధంగానే నువ్వు ఈ పోరాటాన్ని కంటిన్యూ చేయండి అనేసి వచనం తీసుకొని షహీద్ అయ్యారు. అరౌండ్ సేమ్ 2 ఓ క్లాక్ ప్రాంతంలో, అదే ప్రాంతంలో షహీద్ అయ్యారు. 11th June రోజు 1947. అండ్ మా తాతగారి దీనికి అంటే శరీరానికి మా నాన్నైతే చిన్నగా ఉండే, 11 మంత్స్ ఉండే.
11 డేస్. మన భారతదేశానికి స్వాతంత్రం కోసం, మన తెలంగాణ స్వాతంత్రం కోసం మన ఇందూరులో స్వాతంత్రోద్యమం జరిపిన అమరవీరుడు దత్తాత్రేయరావు సిర్పూర్కర్ గారి మనకు వివరించడానికి ఈరోజు వారి మనుమడు ఉమామహేష్ సిర్పూర్కర్ గారు మన ఆకాశవాణి స్టూడియోకి రావడం, వారి గురించి మనకు వివరించి మనకు పరిచయం చేయడం, ఈ విధంగా వారి ఎలాంటి స్వాతంత్రోద్యమం జరిపారో పూర్తిగా విపులంగా మనకు వివరించడం వల్ల మనం వారి గురించి తెలుసుకున్నాం. వారికి ఆకాశవాణి తరఫున, శ్రోతల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు.
నేను ఉమామహేశ్వర్ సిర్పూర్కర్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆకాశవాణికి ధన్యవాదాలు అండ్ శ్రోతలకు కూడా ధన్యవాదాలు. Thank you. జై హింద్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.